లేకపోతే అప్పుడు మా దగ్గరికి రండి, మేము కూడా కూర్చుంటాం. ఎప్పుడు వాళ్ళు మీ చేత క్లారిటీ ఇవ్వలేకపోతే, వాళ్ళు మీకు సమాధానం చెప్పలేకపోతే, ఏమండి మనమంతా ప్రేమగా కూర్చొని ఒక దగ్గర సఖ్యతగా, ఏమండి మరి బైబిల్లో ఈ మాట ఉందండి, దీనికి మీరు ఏమంటారు, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలండి? ఇప్పుడు అందరూ చెప్పేది అందరి బేస్, ముగ్గురు ఒకటనే వాళ్ళు బేస్ కానీ, ముగ్గురు వేరు వేరు అనే వాళ్ళు బేస్ కానీ, వీళ్ళందరి బేస్ బైబిలే కదా. నీ దగ్గర ఉన్న బైబిల్ నా దగ్గర ఉంది. మరి ఆ బైబిల్ దగ్గర పెట్టుకొని మనం మాట్లాడితే సరిపోతుంది కదా. అంటే చాలా మంది వక్రీకరిస్తుంటారండి, వక్రీకరిస్తుంటారు. ఏమండి చాలా మంది అంటే తప్పుడు అంటే సమాచారం, తప్పుడు సమాచారం ప్రజల మధ్యకి ఎలా వెళ్తుంటుంది అంటే అండి, Bible Open University India International వారు యేసు ప్రభు దేవుడు కాదంటారండి. ఎక్కడన్నా మేము దేవుడు కాదని? అసలు యేసు ప్రభు కోసం టాప్లో చూపించేది, గొప్ప స్థాయిలో చూపించే పాటల్లో కావచ్చు, ప్రసంగాల్లో కావచ్చు, మేమే ఎప్పుడు మొదటి స్థానంలో ఉంటాం. అది మీకు తెలుసు. మా రచనల్లో కానీ, మా పాటల్లో కానీ, మా ప్రసంగాల్లో కానీ యేసుప్రభుని ఉన్నత స్థాయిలో చూపిస్తాను. నేనే పబ్లిక్ మీటింగ్లో ఎన్నోసార్లు యేసుప్రభుని హీరోగా చూపించాను నేను, గొప్పగా. ఏమండి చూపించాలి, మీరు చూపించండి, అందరం కలిసి చూపిద్దాం యేసుప్రభుని. దానికి కొంతమంది ఏమంటారు, అసలు యేసుప్రభుని వీళ్ళు దేవుడనే ఒప్పుకోరండి, ఇటువంటి అబద్ధాలను ప్రచారంలోనికి తీసుకెళ్తారు. మరొకరు ఎలాంటి ప్రచారం అంటే, ఏమండి జయశాలి సింహగర్జనలో పిడి సుందర్రావు గారు ఏమండి పౌలు గారు వ్యభిచారం చేశాడండి అని చెప్పారండి అని ఒక తప్పుడు వాదనను వాళ్ళు ప్రజల మధ్య చెప్పిస్తుంటారండి. అసలు ఎక్కడైనా జయశాలి పిడి సుందర్రావు గారు పౌలు గారు వ్యభిచారం చేశారనే మాట అన్నాడా ఆయన? పోనీ సింహగర్జనలో ఉందా? లేదు. మరి ఎందుకు ఈ తప్పుడు మాటలన్నీ? ప్రజలలో ఎప్పుడు కూడా నాలుకలో నుంచి వచ్చే చిచ్చు, మంట, జనాలకు అందులో ఎంతవరకు నిజం ఉందో అబద్ధం ఉందో అని తెలియకుండా దాని మీద రచ్చ చర్చ జరుగుతుంటది. కనుక వద్దు, అబద్ధాలు నమ్మకండి. మీకేమైనా సందేహం ఉందా? డైరెక్ట్గా ఫోన్ చేసి రండి. మాట్లాడడానికి రావడానికి మీరు మాకు ఏమైనా పాకిస్తాన్ ఇండియా ఏంటి? ఏమంటే ఇండియా వాడు పాకిస్తాన్ వెళ్ళాలంటే అంతగా ఒప్పుకోరు, ఎందుకంటే శత్రు దేశం అని. పాకిస్తాన్ వాడు ఇండియాలోకి రావాలన్నా శత్రు దేశం అన్నట్టుగా చూస్తుంటారు. అయినా మీరు మాకు శత్రువులా? అదిగోండి పాపం ఏదో పెట్టారు పోస్ట్, ఏంటంటే
పౌలు గారు.
అదిగోండి ఏంటంటే వయసుతో సంబంధం ఏమిటి బ్రో, బుర్రలో ఎంత సబ్జెక్ట్ ఉందో ఏదో కామెంట్ పెట్టి పౌలు గారు వ్యభిచారం చేస్తూ సేవ చేశాడని తన బుక్కులో రాశారు. ఇది ఒక్కసారి మీరు ఆలోచించాలి, అతడు ఎంత రాంగ్ డాక్ట్రిన్లో ఉన్నారు. ఏంటి ఈ పిచ్చివాడు ఎవడో పెట్టాడు అక్కడ, జాషువా వెర్రో ఎర్రో ఏదో మొత్తానికి గాడు. ఏమండి అంటే వాడికి ఉన్న వెర్రు ఏంటి? అసలు సింహగర్జనలో పౌలు గారు వ్యభిచారం చేశారని పదం ఉందా? అంటే వీళ్ళు ఎలాంటి వాటిని క్రైస్తవులు వీళ్ళంతా అంటే ఇంటిని కూలదోసేవాళ్ళు ఈరోజు శత్రువు చేతికి ఆయుధాలనిచ్చి క్రైస్తవ్యాన్ని నాశనం చేయడానికి ఉన్నది కూడా ఈ పనికిరాని క్రైస్తవులే. యేసుప్రభుని అప్పగించేసింది ఎవరో? <laughs> రోమా ప్రభుత్వం వాళ్ళు ఏమో ఏమండి పిలాత్ అంటున్నాడు, ఈయనలో నాకు ఏ దోషం కనబట్టలేదండి వదిలేస్తున్నట్టు. అమ్మమ్మమ్మమ్మ నువ్వు వదలడానికి వీల్లేదు. ఎందుకే అతనికి కేకలేసిన వాళ్ళు ఎవరు? అతను సిలువ వేయాలని కోరుకున్నది ఎవరంటే స్వజనులు. యేసు ప్రభుని సిలువుకి ముప్పై రెండు నాళ్ళకి అప్పగించేసింది ఎవరు? బయటవాడు కాదు, ఇంటివాడు, ఇంటి దొంగ, అపోస్తలుడు. నిజమేనా? ఈరోజు చూసారా వీళ్ళు అసలు సింహగర్జనలో ఏముందో తెలియదు, ఆయన ఏం సబ్జెక్ట్ చెప్పాడో తెలియదు, ఎవడో ఏదో ఒక కారు కోత కూర్చాడు అనుకోండి, వాడు నమ్మేసి ఇలా అన్నారట కదా. అట్టా ఈ టాటాలు ఎందుకురా? అసలు మీకు జ్ఞానం లేని బచ్చాలు మీరంత చిన్న పిల్లలు. అంత మీరు కామెంట్ పెట్టే సత్తా ఉంటే ఏదో బైబిల్ కాదన్న మీద సో మీరు వెళ్ళండి, సవాలు చేసి వెళ్ళండి చూద్దాం. మీకా <laughs> సుస్సు పోసుకొని పారిపోతారు మీరంతా ఆడ సవాలుకు వస్తే. అప్పుడు నిలబడేది మాలాంటోళ్ళు రా. ఎవడొచ్చినా తట్టుకునేది మాలాంటోళ్ళు. ఒకనాడు నా తండ్రి జైశాల్ నిలబడ్డాడు. వాడు ఏ దేశానికి సంబంధించి వచ్చినా బైబిల్ మీద వచ్చినందుకు నిలబడ్డాడు. మరి కామెంట్లు పెట్టడం సులువేరా? నీ ఇంట్లో నీకు పనికిరాని మొబైల్ ఉందని కామెంట్ పెడతావు సరే, ఏది శత్రువు మీదకి వెళ్ళి చేయడు ఏమండి? పోన్లే, తెలుగు రాష్ట్రాల్లో బైబిల్కి సంబంధించి కనీసం అంటే కనీస అవగాహన లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బిఓయు, అవునండి మేమేనండి, నిజమే, మేము అసలు బైబిల్ మీద ఏ అవగాహన లేని వాళ్ళు సోది చెప్పుకుంటూ బ్రతుకుతారట. సర్లేండి, వాళ్ళ మనసులో ఆవేదన ఏదో వెళ్ళగొక్కుతుంటారు పాపం పిల్లలు. ఇవన్నీ ఎరా ఇవన్నీ పూజిస్తున్నారేంట్రా? కామెంట్లు చదివి బాధపడకండిరా, బీ హ్యాపీ. ఏమండి కామెంట్లకు కృంగిపోయే అంత బలహీన పరిస్థితిలో క్రైస్ట్ చర్చ్ కానీ Bible Open University India International కానీ ఉండదు. నేను ఎంత హ్యాపీగా చెప్తున్నాను, ఎందుకంటే మా సత్తా ఏంటో మాకు తెలుసు, బైబిల్లో సబ్జెక్ట్ ఏంటో తెలుసు, ఎదుటి వాడితో ఎలా ఒప్పించాలో తెలుసు. ఏంటి సొంత ఇంటి వాళ్ళు సవాలుకి పిలిచిలేక అనుకుంటున్నారా? మా జాతీయ సదస్సుకే సవాలుకి పిలిచేయగలం క్రైస్తవుల్ని తొక్కేయడానికి. వద్దు, మనలో మనకు గొడవలు ఏంటి, ఏమంటే కూర్చొని మాట్లాడుకుందాం. ఇంట్లో వాళ్ళు తగ్గు పడినప్పుడు ఏమంటారంటే పెద్దలు వచ్చి, ఏమండి మీలో మీ గొడవలు ఏంటండి, మీరంతా ఒక్క కుటుంబమే కదండి, కూర్చొని మాట్లాడుకుని అంటారు కదా. మాట్లాడుకుందాం కూర్చొని ప్రేమగా మాట్లాడుకుందాం. ఎలాగా మీరు తన్నుకున్నా తిట్టుకున్నా కొట్టుకున్నా చివరికి కౌగిలించుకుని మళ్ళీ ప్రేమనే కదా చూపించేది మీరంతా. చివరికి ఏడ్చింది ప్రేమేనా? ఏడుపుతో కౌగిలించుకుంటున్నారు కదా, మరి ఏడుపేదో ముందే ఏడిస్తే, అవునా? చివరిలో ఏడ్చి ఏడుపు ఏదైతే ఉందో కౌగిలించుకొని ఆ ఏడుపు ముందే ఏడ్చారనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు కదా. Your my brother, మీరా నాకు శత్రువులు కాదు కదా. కానీ నాకు విరోధులు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎవరు? బైబిల్ కాదన్నోళ్ళు విరోధులు చాలా మంది ఉన్నారు. చూస్తున్నా ఎవడు దొరుకుతాడని, దొరికితే వేసేస్తామండి ప్రభు పాదాలకు బలి, ఇందులో నో డౌట్. కనుక కామెంట్లు పెట్టడానికి ఏదో గొప్పగా నా దగ్గర ఏదో పెద్ద భాష ఉంది, నేను కామెంట్ పెట్టగలను అనుకుని కామెంట్ పెట్టాలనుకునే ఒక కామన్ సెన్స్ ఉన్న ఫెలో ఎవడైనా ఉంటే ముందు బైబిల్ తప్పంటున్న వాడిని ఓడించరా చూద్దాం.
మాలా సవాలుకి నిలబెట్టరా చూద్దాం. ఏమంటే సవాలుకి పిలిచిన ఎందుకు బయట వాళ్ళు ఈ దొంగ సన్నాసులందరూ మతోన్మాదులందరూ మా సవాలు వింటలేదు అనుకున్నారా? ఒరే దమ్ముంటే సంతకం పెట్టి రండిరా అని మనం అంటున్నప్పుడు ఎందుకు ఎవడో సంతకం పెట్టి? ఎందుకంటే అందులో కండిషన్లు ఉంటాయి. ఓడిపోతే బాప్తిసం తీసుకుని ప్రభువుని వెంబడించాలి. నేను ఓడిపోతే బైబిల్ని వదిలేస్తాను, నీ వెనకాతల శిష్యుడిగా ఉంటాను. మరి ఎందుకు రాలేకపోతున్నారు? పనికిరాని మీరు డిబేట్లకు పిలిస్తే మాత్రం గంటల గంటలు కూర్చుంటున్నారు ఈ దొంగ సన్నాసులు అందరూ. మీకు తెలుసు ఎవరు ఈ మతోన్మాదులు, బైబిల్ని మీద అపవాదులు మాట్లాడేవాళ్ళు, ఈ దొంగ సన్నాసులు, బైబిల్ నమ్మని దౌర్భాగ్యులు, ఈ నీచులు, నికృష్టులు ఏం చేస్తున్నారు వీళ్ళు? క్రైస్తవులతో మాత్రం బైబిల్ మీద డిబేట్లు కూర్చుంటున్నారు. ఎందుకు అవమానించడానిక? ఎందుకు సోదంతా మాట్లాడి వెళ్ళిపోవడానిక? ఏ నా దగ్గరికి వస్తే అలా డిబేట్లు ఉండవురా. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గరికి వస్తే no more debates, it's challenge. ఆ ఛాలెంజ్ ఏంటో తెలుసా? నిన్ను ఓడించేయటం, యేసు ప్రభు పాదాల మీద పడేయడం. నువ్వు వెళ్ళావు, నువ్వు వెళితే బాప్తిసం తీసుకుని క్రైస్తవుడిగా సువార్త బైబిల్ పట్టుకుని వెళ్ళాలి నువ్వు. అంత నమ్మకం మాకుంది మా సబ్జెక్ట్ మీద. ఎందుకంటే నువ్వు మా రింగులోకి వచ్చావు, మేము నీ పుస్తకాల్లోకి రాము, నువ్వు మా పుస్తకంలోకి వచ్చావు. మాకెక్కడ పట్టు ఉందో, మొసలికి ఎక్కడ పట్టు ఉంటుంది? నీటిలో పట్టు ఉంటుంది, అవునా? నువ్వు మొసలి దగ్గరికి నీటిలోకి వచ్చి నోట్లో చేయి పెడితే ఊరుకుంటావా? నేను ఎలా పట్టి కండలు కండలు తీసేయాలో మాకు తెలుసు అవన్నీ. కనుక నువ్వు మా రింగులోకి వస్తే మమ్మల్ని గెలవాలనుకోవడం మూర్ఖుడు. అందుకే అలాగే తెలుసండి ఓయ్. అందుకే పబ్లిక్గా ఎన్నిసార్లు ఎన్ని పబ్లిక్ మీటింగ్స్లో వేయట్లేదు, సోషల్ మీడియాలో మన సవాళ్ళు వేయట్లేదు. మరి ఎవడు ఎందుకు రాడు? అదే మీరు మామూలుగా డిబేట్కి పిలవండి, ఈ కండిషన్లు ఏమీ లేకుండా మీరు డిబేట్కి పిలవండి, మీతో కూడా వచ్చేస్తాడు.